హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. చాలా రోజుల తర్వాత ముందుకైతే ఒక మంచి రెసిపీ అయితే తెస్తానండి. వీడియో అయితే ఫస్ట్ ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నాకు తెలిసి మీలో ఈ రెసిపీ అనేది అందరూ తెలిసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతకీ పేరు చెప్పమంటే ఇవన్నీ చెప్తున్నా వీటి అనుకుంటున్నారు కదా. అసలు కీరా దోసకాయతో ఈ పేస్ట్ వేసి పచ్చడి చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే మీలో ఎందరో తెలుసు నాకు చెప్పండి ఫ్రెండ్స్. చూసారు కదా, కీరా దోసకాయ ఇలా మంచిగా ఉన్నవి అయితే నేను ఒక 250 గ్రామ్స్ అయితే తీసుకున్నానండి. కీరాని శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. ఈ చివర ఆ చివర బొడ్డు అయితే తీసేసుకొని మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగైతే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని నెక్స్ట్ చేదు ఉందో లేదో చెక్ చేసుకోవాలండి. మనకి కీరా కూడా అప్పుడప్పుడు చేదు అనేది వస్తుంది. చూసారు కదా, సెంటర్లో మనకి సీడ్ అనేది ఉంటుంది కదా, అది మొత్తం అయితే తీసేయాలి. తీసేసిన తర్వాత మీకు వీడియో అనేది చూపిస్తున్నాను. చూసారు కదా ఇలాగా. ఇప్పుడు ఇవైతే మనకి వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఎంత ఎంత సన్నగా కట్ చేసుకుంటే పీసెస్ అనేది పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువ ప్రాసెస్ ఉండదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. స్టవ్తో కూడా ఎక్కువ పని అయితే ఉండదు మనకి. చూసారు కదా, ఇలా పీసెస్ అయితే కట్ చేసుకున్నాం కదా. ఇందులో ఒక ముప్పావు స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని ఈ పీసెస్ అనేది సాల్ట్ అనేది బాగా పట్టించుకోవాలండి. ఇలా పట్టించుకున్న తర్వాత మనం ఈ పీసెస్ అయితే సైడ్కి పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం మిక్సీ గిన్నె తీసుకొని దీనికోసం అయితే పేస్ట్ అయితే రెడీ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా సూపర్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా నేనైతే చిన్నది మిక్సీ జార్ తీసుకొని ఇందులోని మన దగ్గర తెల్ల నువ్వులు అయితే ఉంటాయి కదండి, తెల్ల నువ్వులు అయితే మనం చూసారు కదా, స్పూన్ అయితే ఈ సైజు స్పూన్ అయితే ఉండాలండి. ఒక 10 స్పూన్ల నువ్వులు అయితే వేసుకోండి. లేదు అనుకుంటే ఒక కప్పుతో చిన్న కప్పు నువ్వులు అయితే వేసేసుకోండి. చూసారు కదా, నేనైతే ఇలా ఒక హాఫ్ కప్ అయితే వేసుకున్నాను నువ్వులైతే, కొంచెం పెద్ద కప్పు అని చెప్పేసి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిర్చి ఇలాగా పీసెస్ కట్ చేసి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ చిన్న చింతపండు కూడా వేసుకోవాలి. ఇందులో కూడా మనం లైట్గా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఆల్రెడీ పీసెస్లో అయితే మనం సాల్ట్ అయితే వేసాం కదా, చూసి అయితే వేసుకోండి. సాల్ట్ అనేది ఎక్కువైపోతే మళ్ళీ తినలేము. చూసారు కదా, మనం ఇందులో ఐటమ్స్ అన్నీ వేసేసాము. ఇప్పుడైతే ఫస్ట్ మనం పౌడర్ పట్టేసుకుందామండి. పౌడర్ పట్టుకున్న తర్వాత వాటర్ అయితే లైట్గా వేసుకొని మనం పేస్ట్ అనేది కొంచెం థిక్నెస్ అయితే ఉండాలండి. ఎక్కువ వాటర్ వేసుకుంటే పేస్ట్ అనేది పలచగా అయిపోద్ది కదా, అలా అయితే వద్దు. మనం చూసుకొని పౌడర్లో వాటర్ అయితే వేసుకోవాలి. పానాసోనిక్ మిక్సీకి బెనిఫిట్స్ ఏంటంటే మనం నార్మల్గా అయితే స్పూన్తో అయితే మిక్సింగ్ చేసుకోవాలి కదా, చుట్టూ ఉండిపోతే. ఇది చూస్తారు కదా, బాగుంది, చాలా బాగుంది. అలా మిక్స్ చేసుకుంటే మనకి కప్పుకునేదంతా మనకి బాగా మిక్సింగ్ అయితే అవుతుంది.
ఇప్పుడైతే ఒక 3 నుంచి 4 స్పూన్లు వాటర్ అయితే పడుతుందండి, అంతే, అంతకంటే ఎక్కువైతే అవసరం లేదు. వేసుకొని మనకి వీడియో చూపిస్తున్నట్టు ఇలాగే పేస్ట్ అయితే రెడీ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి పేస్టు. నువ్వులే వేసాం కదా, చాలా కమ్మగా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా అయితే ఉండాలి పేస్ట్, అంత థిక్నెస్ అయితే. అందుకే వాటర్ అయితే చూసుకొని మిక్సీ పట్టుకోమని చెప్పాను. మన వీడియోస్ కానీ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టుకుంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కానీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేయడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్తో వచ్చేస్తాను. అసలు ఇది పాతకాలపు రెసిపీ అండి. చూసారు కదా, మనం ఆల్రెడీ కీరాకి అనేది సాల్ట్ పట్టించి ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు చూసారు కదా, లైట్గా వాటర్లో అయితే వచ్చింది. మనం ఇంకొక ప్లేట్ తీసుకొని ఈ పీసెస్ అనేది వాటర్ అన్ని తీసేసుకోండి. గట్టిగా ఫ్రెషింగ్ చేస్తే ఇలా వాటర్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, అసలు ఈ రెసిపీ మా నాన్నమ్మలు మా అమ్మమ్మలు ఉన్న రోజుల్లో చేసేవారండి. చాలా టేస్టీగా ఉండేది అప్పుడు ఈ పచ్చడి అయితే. మరి ఇప్పుడు టేస్ట్ అనేది ఎలా ఉందో నేను మీకు చెప్తాను, అదే టేస్ట్ వచ్చిందా రాలేదని. నేను ఇది షార్ట్ వీడియో కోసం కూడా వీడియో అయితే తీసానండి. చూసారు కదా ఎంత వాటర్ అయితే ఉంది కదండి. అందుకే మనం ఉప్పు రాసి ఉంచుకుంటే వాటర్ అంతా మనకి బయటకైతే వచ్చేస్తుంది. ఇది వేడి వేడి అన్నంలో కాస్త పచ్చడి వేసుకొని కొంచెం నూనె నెయ్యి అని వేసుకొని తింటే దీని ముందు ఇంకెందుకండి ఎన్ని కూరలున్నా వేస్ట్, అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పట్టించుకున్నాం కదా, ఈ పేస్ట్ అంతా అయితే వేసేసుకోవాలండి. పేస్ట్ మొత్తం అంతా మనకు సరిపోతుంది. మనం తీసుకునే కీరా కూడా 250 గ్రామ్స్ అయితే తీసుకున్నాం కదా, ఈ పేస్ట్ అయితే ఖచ్చితంగా మనకు పడిపోతుందండి. మొత్తం పేస్ట్ అంతా వేసేస్తాను. మీకు మిక్సీ జార్ కూడా చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ మనం బాగా ముక్కలకు అనేది పేస్ట్ అనేది బాగా పట్టాలి. మనకి వాటర్ ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మనకి బాగా లూజ్గా అయిపోద్దండి, తినడానికి అంత టేస్టీగా ఉండదు. ఇలా అయితే చాలా బాగుంటుంది. ఇలా మనం బాగా మిక్స్ చేసుకోవాలి, ముక్కలకు బాగా పేస్ట్ అనేది పట్టాలండి. ఇలా మిక్సింగ్ చేసుకున్నప్పుడు మనం టేస్ట్ చూసుకొని ఏవి సరిపోకపోయినా వేసి అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా మీకు కీరా దోసకాయ పచ్చడి అంటే అందరూ తెలిసిన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే టేస్ట్ కూడా చూసానండి, మొత్తం ఇవన్నీ పర్ఫెక్ట్గా మనకు సరిపోయింది. సాల్టు కారం అనేది చాలా కమ్మగా సూపర్గా అవుతుందండి. ఇప్పుడు ఈ పచ్చడి అంతా మనం ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే డైరెక్ట్గా తీసేసుకున్నామండి. ఇంతే ప్రాసెస్ అనుకోద్దని, ఇంకా కొంచెం ప్రాసెస్ అవుతుంది. మనం దీనికి తాలింపు అయితే పెట్టుకోవాలండి, అప్పుడు పచ్చడి టేస్ట్ అనేది ఇంకా అద్దరిపోతుంది. చూసారు కదా, చూస్తుంటే మీకు కూడా నోరూరుతుంది కదా! మరి ఇంకెందుకు లేటు, మార్కెట్కి వెళ్ళి కీరా తీసుకొచ్చి ఇలా పచ్చడి ట్రై చేయండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని చిన్న పోపు గిన్నె అయితే పెట్టుకోవాలండి. దీనికి నువ్వుల నూనెతో చేసుకుంటే తాలింపు అనేది చాలా బాగుంటుంది. నువ్వుల నూనె లేదనుకుంటే నార్మల్ నూనెతో కూడా చూసుకోండి. ఒక 5 నుంచి 6 స్పూన్లు నూనె అయితే వేసుకోవాలి. కొంచెం నూనె అనేది ఎక్కువ వేసుకొని తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఒక స్పూన్ మినప్పప్పు, నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కలిపి ఒక స్పూన్ వేసుకోవాలండి. ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒకే ఒక ఎండుమిర్చి ఇలా పీసెస్ కట్ చేసి వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు. మనం నువ్వుల నూనె అయితే తాలింపు పెడుతున్నాం కదండి, ఇలాగైతే వస్తుంది ఆయిల్ అయితే. ఇది ఒరిజినల్ నువ్వుల నూనె అండి. ఈ పోపు అనేది వేగడంలోనే మనకు పచ్చడి టేస్ట్ అయితే తెలుస్తుందండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు స్పూన్ ఇంగు కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఒక పావు స్పూన్ ఇంగు మాకు నచ్చుతుంది అనుకుంటే స్కిప్ చేయండి, కానీ వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, తాలింపు అయితే ఖచ్చితంగా ఇలా వేగితేనే టేస్ట్ అయితే. మనం ఈ పచ్చడి పైన తాలింపు అంతా వేసేసుకోవాలండి. చూసారు కదా, మనకి ఎంతో టేస్టీ అయిన అమ్మమ్మలు నానమ్మలు కాలం లాంటి కీరా దోసకాయ నువ్వుల కాంబినేషన్ పచ్చడి అండి. ఇది పోపు అనేది మనం తినే ముందు మిక్స్ చేసుకుంటే అక్కడక్కడ పోపులు క్రిస్పీగా తగులుతూ మనం నువ్వుల నూనెతో తాలింపు పెట్టాం కదండి, చాలా కమ్మగా సూపర్గా ఉంటుంది. నేను మీకు టేస్ట్ కూడా చేసి చెప్తానండి. చూసారు కదా, మంచిగా వేగాలండి పోపు అయితే. ఇలా వేగితేనే టేస్ట్ అయితే మనకు వస్తుంది. పచ్చడి టేస్ట్ అయితే నిజంగా అప్పుడు మా అమ్మమ్మలు నానమ్మలు చేసేవారని చెప్తుంటే అదే టేస్ట్ అయితే వచ్చిందండి. ఖచ్చితంగా చాలా బాగుంది. మీ అందరూ ట్రై చేయండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి taste. Okay friends, bye bye.